లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం రేవంత్ రెడ్డిని నలుగురు BRS ఎమ్మెల్యేలు కలవడం దుమారం రేపుతోంది. సెక్యూరిటీ, ప్రోటోకాల్ సమస్యల అభివృద్ధి అంశాలపై చర్చించేందుకే కలిశామని BRS ఎమ్మెల్యేలు చెప్తున్నారు. రాజకీయ ప్రాధాన్యత లేదని, తప్పుడు ప్రచారాలు నమ్మొద్దని సూచిస్తున్నారు.
మరో రెండు వారాల్లో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని ఊహాగానాలు ప్రచారంలో ఉన్న ప్రస్తుత తరుణంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉమ్మడి మెదక్ జిల్లాకి చెందిన నలుగురు BRS ఎమ్మెల్యేలు కలిశారు. Dubbaka M L A Kotha Prabhakar Reddy, Patancheru M L A Gudem Mahipal Reddy, Narsapur M L A Sunitha Laxma Reddy, Zaheerabad M L A Manikrao C M Revanth రెడ్డితో సమావేశమయ్యారు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్, ప్రోటోకాల్ ఉల్లంఘన, గన్మెన్ల కుదింపు తదితర అంశాలపై చర్చించేందుకు ముఖ్యమంత్రిని కలిశామని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఎస్డీఎఫ్ నిధులు అర్ధాంతరంగా ఆపేయడం వల్ల అభివృద్ధి పనులు జరగడం లేదని అన్నారు. ప్రోటోకాల్ పాటించకుండా తమను ఇబ్బంది పెడుతోన్న విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధికి సహకారం అందించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తోన్న తరుణంలో BRS ఎమ్మెల్యేలు సీఎం రేవంత్తో సమావేశం కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలవాలనే టార్గెట్ పెట్టుకోవడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వ్యూహాలకు పదును పెడుతోంది. ఇందులో భాగంగానే సీఎంతో సమావేశం జరిగిందనే ప్రచారంపై క్లారిటీ ఇచ్చేందుకు BRS ఎమ్మెల్యేలు మీడియా సమావేశం నిర్వహించనున్నారు. తాము ముఖ్యమంత్రిని కలిసిన అంశంపై అనవసర ఊహాగానాలు చేయొద్దని BRS ఎమ్మెల్యేలు కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని సీఎం రేవంత్ రెడ్డి ఎలా కలిశారో తాము అలానే కలిశామన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ అధినేత కేసీఆర్ నాయకత్వంలో మెదక్ ఎంపీ స్థానంలో గులాబీ జెండా ఎగురవేస్తామని మహిపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికలను తెలంగాణలోని మూడు ప్రధాన పార్టీలు సీరియస్గానే తీసుకున్నాయి. మెజార్టీ ఎంపీ స్థానాలు గెలుచుకోవడం ద్వారా కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి బీజేపీ యోచిస్తోంది. ఇందులో భాగంగా నియోజకవర్గాల వారీగా ప్రక్షాళన మొదలుపెట్టింది కాషాయదళం. అసెంబ్లీ ఎన్నికల్లో వెనుకబడిన లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటి తెలంగాణకు నిజమైన ప్రాతినిధ్యం తమదే అని నిరూపించుకోవాలి అనుకుంటోంది గులాబీ పార్టీ. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తోంది. కేంద్రంలో కాంగ్రెస్ సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడాలంటే మెజార్టీ ఎంపీ స్థానాలు నెగ్గడం తప్పనిసరి కావడంతో రేవంత్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. మెజార్టీ ఎంపీ స్థానాలు నెగ్గి అధిష్టానం దగ్గర మరింత పలుకుబడి పెంచుకోవాలని రేవంత్ యోచిస్తున్నారు. ఇందుకు తగ్గట్లుగానే నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల వడపోత మొదలుపెట్టారు. ఆరు గ్యారంటీల అమలు ద్వారా ప్రజాభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని రేవంత్ యోచిస్తున్నారు.